బీఆర్ఎస్ ఇక నుంచి క్షేత్రస్థాయిలో ప్రజల్లోకి వెళ్లేందుకు సిద్ధమైంది. అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో డీలా పడ్డ బీఆర్ఎస్ తిరిగి బలోపేతమయ్యేందుకు రెడీ అవుతోంది. మాజీ సీఎం, బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ ఇక నేరుగా రంగంలోకి దిగనున్నారు. పార్టీ నేతల్లో, కార్యకర్తల్లో జోష్ నింపేందుకు, పార్టీకి పునర్వైభవం తెచ్చేలా యాక్షన్ ప్లాన్ చేయనున్నారు గులాబీ బాస్ కేసీఆర్. ఇదే విషయంపై మరింత సమాచారంతో మా ప్రతినిధి కరుణాకర్ మనకు అందుబాటులో ఉన్నారు. ఎస్ కరుణ, అంటే చాలా కాలం గ్యాప్ తర్వాత నిన్న బీఆర్ఎస్ భవన్ కు వెళ్లారు కేసీఆర్. కార్యకర్తలు కూడా ఒక కొత్త జోష్ అన్నది వచ్చింది ఆయన మాటల ద్వారా. మరి రాబోయే రోజుల్లో కేసీఆర్ యాక్షన్ ప్లాన్ ఏ విధంగా ఉండబోతోంది?
బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ ఇకపై ప్రజాక్షేత్రంలో పార్టీ కార్యక్రమాల్లో బిజీగా గడపబోతున్నారని చెప్పవచ్చు. నిన్న మనం చూసాం, తెలంగాణ భవన్లో దాదాపు 4.5 గంటల పాటు జరిగిన బీఆర్ఎస్ పార్టీ విస్తృతస్థాయి సమావేశంలో పార్టీ కార్యకర్తల్లో, నేతల్లో ఆయన ధైర్యం నింపి జోష్ నింపే ప్రయత్నం చేశారు. అందులో భాగంగా ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. అందులో ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ చాలా వేగంగా 6 నెలల్లోనే అధపాతాళానికి పడిపోయిందని చెప్పి చెప్పడంతో పాటు ఇక కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ పైకి లేచే అవకాశం లేదు. ఇదే సమయంలో బీఆర్ఎస్ పార్టీకి మంచి రోజులు రాబోతున్నాయి. ఖచ్చితంగా రాబోయే రోజులని బీఆర్ఎస్ పార్టీవే 100% మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పి గట్టి ధీమా వ్యక్తం చేసి పార్టీ నేతల్లో ఒక జోష్ నింపే ప్రయత్నం చేశారు. ఇక ఖచ్చితంగా పార్టీ కార్యక్రమాలు వేగవంతం చేయాలి. పార్టీ ఆవిర్భవించి దాదాపు ఏప్రిల్ 27 నాటికి 24 సంవత్సరాలు పూర్తి చేసుకుని 25వ ఏట అడుగు పెడుతున్న నేపథ్యంలో ఏడాది పొడవునా సిల్వర్ జూబ్లీ ఉత్సవాలు నిర్వహించాలి. ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిలో పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్లి మళ్ళీ పునర్విభజన అంటే పునర్నిర్మాణం పార్టీని చేయడంతో పాటు పూర్తి స్థాయిలో జోష్ నింపాలని చెప్పి కేసీఆర్ పార్టీ నేతలకు దిశానిర్దేశం చేశారు. దాంతోపాటు ఈ ఉప ఎన్నికలపై కూడా కీలక వ్యాఖ్యలు చేశారు కేసీఆర్. ఎవరైతే 10 మంది ఎమ్మెల్యేలు పార్టీ మారారో, పార్టీ ఫిరాయింపులకు మారిన 10 మంది ఎమ్మెల్యేలకు సంబంధించిన నియోజకవర్గాల్లో ఖచ్చితంగా ఉప ఎన్నికలు వస్తాయి. ఉప ఎన్నికలకు కూడా సిద్ధంగా ఉండాలి. మళ్ళీ ఆ 10 నియోజకవర్గాల్లో గులాబీ జెండా ఎగరవేయాలని చెప్పి కూడా పార్టీ నేతలకు కేసీఆర్ దిశానిర్దేశం చేశారు. ఇక సభ్యత్వ నమోదు కావచ్చు, లేకపోతే పార్టీకి సంబంధించిన గ్రామ స్థాయి నుంచి మొదలు పెడితే రాష్ట్ర కార్యవర్గం వరకు పూర్తి స్థాయిలో కమిటీల ఏర్పాటు కావచ్చు, ఇటువంటి కార్యక్రమాలతో ఇక ఎప్పుడూ నిరంతరం ప్రజల్లో ఉండాలని చెప్పి స్థానిక సంస్థల ఎన్నికలపై కూడా దృష్టి పెట్టాలి. స్థానిక సంస్థల ఎన్నికల్లో మెజార్టీ స్థానాలు గెలుచుకొని మళ్ళీ బీఆర్ఎస్ సత్తా ఏంటో చూపించాలని చెప్పి ఆయన సుదీర్ఘంగా నిన్న జరిగిన విస్తృత స్థాయి సమావేశంలో నేతలు ఉద్దేశించి ప్రసంగించిన పరిస్థితిని మనం చూస్తున్నాం. హరీష,
ఎస్ కరుణాకర్, అంటే నేరుగా కేసీఆర్ కూడా ప్రజల్లోకి వెళ్లేలా ఆయన కార్యాచరణ రూపొందించినట్లు తెలుస్తోంది. అంటే ఏ విధంగా ఎప్పటి నుంచి ఆయన దీన్ని మొదలు పెట్టబోతున్నారు? అలాగే ఈ రజతోత్సవ వేడుకలు సంవత్సరం పాటు కూడా నిర్వహిస్తామని కేటీఆర్ ఆల్రెడీ ప్రకటించారు. మరి దానికి సంబంధించి ఏ విధంగా ముందుకెళ్తున్నారు?
ఖచ్చితంగా ఇకపై నిరంతరం ప్రజల్లో, ప్రజాక్షేత్రంలో, పార్టీ కార్యక్రమాల్లో బిజీగా గడుపుతానని చెప్పి కేసీఆర్ స్వయంగా నేతలకు చెప్పిన పరిస్థితి. ఎందుకంటే మనం చూసాం, 14 నెలలుగా దాదాపు ఫామ్ హౌస్కి పరిమితమైన కేసీఆర్ దాదాపు 7 నెలల తర్వాత నిన్న తెలంగాణ భవన్కు ఆయన విచ్చేశారు. ఈ నేపథ్యంలో పెద్ద ఎత్తున పార్టీ కార్యకర్తలు, క్యాడర్ అంతా కూడా నిన్న తెలంగాణ భవన్కు వచ్చి పెద్ద ఎత్తున కేసీఆర్ను చూసేందుకు, ఆయనతో కలిసేందుకు ఉత్సాహం చూపించిన పరిస్థితిని మనం చూస్తున్నాం. ఇకపై ఇదే ఒరవడి కంటిన్యూ అవుతుంది. ఖచ్చితంగా ఇకపై ప్రజాక్షేత్రంలో ఉంటూనే పార్టీ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్తామని చెప్తున్నారు. అందులో భాగంగా పార్టీ ఏర్పడి 24 సంవత్సరాలు పూర్తి చేసుకుని 25 సంవత్సరాలకు అడుగు పెడుతున్న నేపథ్యంలో ఏప్రిల్ 27న భారీ బహిరంగ సభ తెలంగాణలో నిర్వహించేందుకు కూడా ప్లాన్ చేస్తున్నారు. దాంతోపాటు ఈ సిల్వర్ జూబ్లీ ఉత్సవాలు ఏవైతున్నాయో ఏడాది పొడవునా సంవత్సరం పాటు నిర్వహించేందుకు కూడా ప్రత్యేకంగా కమిటీలను ఏర్పాటు చేస్తున్నారు. ఈ కమిటీల ద్వారా పార్టీ కార్యక్రమాలు ఓవైపు ప్రజల్లోకి తీసుకెళ్తూనే కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను, ప్రజా వ్యతిరేక విధానాలను కూడా ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు కేసీఆర్ భారీ ప్రణాళిక రూపొందిస్తున్నట్టు తెలుస్తున్న పరిస్థితిని చూస్తున్నాం.
Okay,
హరీష.
thank you Karunakar.